నమస్కారం అండి ముందుగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి మా యువ నేత లోకేష్ బాబు గారికి అలాగే బీజేపీ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారికి అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వర్ గారికి కూటమి నాయకులకి నాకు ఎన్నికల్లో ఈ అవకాశం ఇచ్చి ఎమ్మెల్యేగా ఉదయగిరి నియోజకవర్గ ఎమ్మెల్యేగా నన్ను ఆశీర్వదించి నా ప్రజలకి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను ముఖ్యంగా ముందుగా పార్టీ కార్యక్రమాలు రీసెంట్గా జరిగిన పార్టీ కార్యక్రమాలు మెంబర్షిప్ డ్రైవ్ చేయడం జరిగింది తెలుగుదేశం పార్టీ తరఫున మెంబర్షిప్ చేస్తే దాదాపుగా తొంభై ఏడు వేల మంది కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ నాయకులు పార్టీ మీద అభిమానంతో బాబుగారి నాయకత్వం మీద అభిమానంతో నమ్మకంతో ఏ నాయకుడు వస్తే ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు మారుతుందని విశ్వసించారో ఆ నాయకుడు వచ్చారు కాబట్టి అందరం ఈ మెంబర్షిప్ కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలని తొంభై ఏడు వేల మంది ఉదయగిరి నియోజకవర్గం నుంచి మెంబర్షిప్ తీసుకోవడం జరిగింది అలాగే లక్ష రూపాయల మెంబర్షిప్ వాళ్ళు కష్టపడి సంపాదించిన డబ్బులతోటే యాభై ఆరు మంది తీసుకోవడం జరిగింది అంటే వారికి పార్టీ మీద అభిమానం పార్టీ ఇంకా ముందుకు పోవాలి పార్టీ స్ట్రెంగ్షన్ చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళు ముందుకు వచ్చి చేయడం జరిగింది వాళ్ళందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తూ ఉన్నాను పార్టీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఈ మధ్య జరిగిన అతిపెద్ద కార్యక్రమం అది తెలుగుదేశం పార్టీలో